Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని మిగిలిపోయిన దోశ పిండితో బోండాలు వేసుకుంటామండి. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇంట్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉన్నట్లయితే ఆ మిగిలిపోయిన పిండితోటి ఇలా బోండా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా వస్తాయండి. రెగ్యులర్గా ఇడ్లీ దోశే కాకుండా అప్పుడప్పుడు ఇలా మిగిలిపోయిన పిండితోటి బోండా రెడీ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక చిన్న రోల్ని తీసుకుని అందులో రెండు అంగుళాల అల్లం ముక్కని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. తర్వాత ఈ బోండా రెడీ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ జొన్న దోశ పిండి తీసుకున్నానండి. మామూలుగా దోశకి రైస్ వేసుకుంటాం కదా, అలా రైస్ కాకుండా జొన్నలు వేసానండి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల వరకే జొన్నలు వేసాను. అలా జొన్నలు వేసి రుబ్బుకున్నానండి. ఇలా కొంచెం రవరవలా ఉండేలాగా రుబ్బుకున్నాను. ఈ పిండి అయితే ఇడ్లీలాగా వేసుకోవచ్చు, ఇటు దోశలాగా వేసుకోవచ్చు. ఈ పిండి మిగిలినట్లయితే ఇలా బోండా కూడా రెడీ చేసుకోవచ్చండి. ఇలా మిగిలిన ఈ దోశ పిండిని కావలసినంత బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా కావలసినంత బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా దంచిపెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. అచ్చంగా మనం దోశ పిండితో వేసినట్లయితే అవి పిండి కొంచెం లూజ్గా ఉంది కాబట్టి బోండా అనేది సరిగ్గా రాదండి. అలా కాకుండా కొంచెం బైండింగ్ కోసం, బోండా మంచిగా రావడం కోసం ఇందులో ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. గోధుమ పిండి వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందండి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనం చేతులతో పట్టుకొని ఇలా వదిలేస్తే జారలాగా ఉండాలండి. పిండి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా చిన్న చిన్న బోండాలాగా వేసుకోవాలి. మీరు చిన్న చిన్న పునుగుల్లాగానే రెడీ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మీడియం సైజు బోండా లాగైనా వేసుకోవచ్చు అండి. ఇంకా పెద్ద సైజులో కావాలనుకునే వారు పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ప్యాన్లో ఎన్ని పడితే అన్ని బోండాలాగా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అవే ఆటోమేటిక్గా పైకి వస్తాయండి. అలా పైకి వచ్చేంత వరకు మనం వాటిని కలపకూడదు. పైకి వచ్చిన తర్వాత గరిటెతో ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే అన్ని సైడ్లు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా మంచి కలర్లోకి వచ్చాక వీటిని టిష్యూ పేపర్ ఉన్న ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. ఇలా కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా చిన్న చిన్న బొండలాగా వేసుకోవాలి. ఆ ప్యాన్లో ఎన్ని పడితే అన్నిటిని వేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా పైకి వస్తాయి. ఇలా పైకి వచ్చేంత వరకు మనం కలపకూడదు. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. పైకి వచ్చాక గరిటెతో చుట్టూ తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక పెద్ద గరిటెలోకి తీసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, అన్నిటిని కూడా ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని టేస్టీ చిన్న చిన్న బొండా రెడీ అయిపోయింది. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ఇవైతే మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చాయండి. మీకు నచ్చుతుందని ఈ వీడియోని పోస్ట్ చేశాను. చూస్తుంటేనే నోరూరించే కమ్మని మిగిలిపోయిన దోశ పిండితో చిన్న చిన్న బోండాలు ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.